స్వామి దో రోజు దీపారాధన చేయాలా, రోజు అర్చన చేయాలా, రోజు ఆ పూలు తీసేయాలా అని అడిగేటువంటి ప్రశ్న. రోజు నీ ఒంటిని నువ్వు ఎలా శుభ్రం చేసుకుంటున్నావో, నువ్వు పెట్టుకున్నటువంటి నాలుగు పటాలో ఐదు పటాలో వాటిని నువ్వు శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రం చేసుకొని గంధము కుంకుమ పెట్టేసి ప్రతినిత్యం స్వామివారికి పువ్వులు తప్పకుండా పెట్టాలి. రోజు అన్ని పూలు కొనలేమండి, డబ్బులు ఉండవుగా. ఇప్పుడు యాభై రూపాయలు పెడితే పది పూలు వస్తున్నాయి, ఏం చేస్తాం మరి? కలియుగంలో ఉన్నాం కదా, మరి యాభై రూపాయలు పెట్టలేం కదా. అందుకనే పత్రం తోయం పుష్పం, ఆకులు పెట్టండి, ఏవైనా రెండు ఆకులు పెట్టండి, మేడి ఆకులు పెట్టండి, తులసి ఆకులు పెట్టండి, రావి ఆకులు పెట్టండి, పుష్పాలు అంటే పుష్పాలు పెట్టండి, మారేడు అంటే మారేడు పెట్టండి. పుష్పం తోయం తళం ఏదైనా పెట్టి నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. నిత్యం పెట్టాల్సిందే. మరి దీపారాధన, మరి స్వామివారికి దళము పుష్పం పెట్టాం కదా, ధూపము దీపం, స్వామివారికి అగరబత్తి పెట్టాల్సిందే, ఏదో ఒక అగరబత్తి పెట్టండి. దీపారాధన పెస్తున్నాం, ధూపము దీపం నైవేద్యం, పట్టిక బెల్లం పెట్టండి, పంచదార కాదు, పట్టిక బెల్లము, పెసరపప్పు మహానైవేద్యం. ఇవి వీటిని వీటిని మహానైవేద్యం అంటారు. బెల్లము పెసరపప్పు అయితే ఇక మహానైవేద్యం ఆయనకి, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ బెల్లము పెసరపప్పు పెడితే మహానివేదన. అలా నివేదన చేసి కర్పూరం బిళ్ళ వేసి, పులోమంటే ఇంత ఇన్ని కర్పూరం బిళ్ళ అక్కర్లా, ఒక్క కర్పూరం బిళ్ళతో నిదానంగా మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అని చెప్పుకోవడం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ అని చెప్పేసి హారతి కళ్ళకద్దుకొని ఆ ప్రసాదాన్ని నోట్లో వేసేసుకొని హాయిగా మీ ఆఫీస్కు కళాశాలకు తప్పకుండా వెళ్ళండి. స్వామి సమయం లేదు, సాయంత్రం చేయవచ్చా? అంత సమయం లేనంత పని మీకేముంది? ఉద్యోగం అంత ఉద్యోగం ఏం వెలగబెడుతున్నారు? పొద్దున తొమ్మిదింటికి వెళ్ళాల్సిందే, తొమ్మిది ట్రాఫిక్ ఉంటే ఎనిమిదింటికి వెళ్ళాల్సిందే, రైటా? సాయంత్రం పదింటికి వస్తున్నాం, రైటా? పదింటికి పడుకుంటున్నారు కదా. ఆ స్వామి వారి కోసం అరగంట కేటాయిస్తే నీ ఒత్తిడి తగ్గుతుంది. భగవంతుడు పూజ పొద్దున చేసుకోవడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, ఉద్యోగంలో ప్రశాంతత ఉంటుంది, పై అధికారితో అనుకూలత ఉంటుంది, తోటి ఉద్యోగులతో ఆనందం ఉంటుంది. కాబట్టి మనం పొద్దునే పూజ చేసుకోవాలి. సాయంత్రం కూడా దీపారాధన చేయవచ్చా? బ్రహ్మాండంగా సాయంత్రం కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చును. అలా ఉదయము సాయంత్రం దీపం పెడితే అష్టైశ్వర్యము మహాలక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, ఇందులో సందేహం లేదు. కాబట్టి ఏ ఇంట్లో అయితే మనకి దీపం నిత్యం కనబడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందని చెప్పేసి మనకి పద్మపురాణంలో చెప్పబడింది. ఏది నోటికొంచెం వాగేది కాదండి, ఇవన్నీ పురాణ ఇతిహాసాలు ఉన్నటువంటి విషయాలే మీకు చెప్తున్నాను విషయాన్ని గుర్తించండి. ఇలా మనము దేవతార్చన నిత్యం చేసుకోవడం వల్ల ఆయుష్, ఆరోగ్యము, సంతాన వృద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆనందమయ శుభ సుఖ జీవనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.